Friends, good evening. మేము స్టీల్ షాప్కి వచ్చాము. సో ఇవన్నీ కొనేసుకున్నామండి.
వామ్మో, ఏంది చండి?
ఇంకా అట్లా అన్యాయంగా వెయ్యర్లే, భయపడమాక.
ఇది fish, chicken biryani, mutton biryani కోసం. సో అన్నీ తీసేసుకున్నాము. ఇవి కూడా తీసేసుకున్నాము.
ఇంకేం కావాలి?
ఈ షాప్కి ఆల్మోస్ట్ నేను చిన్నప్పటి నుంచి ఈ షాప్కే వచ్చి కొనేవాళ్ళు మా వాళ్ళు. బట్ నేను కూడా ఈ షాప్కే వచ్చి నాకు కావాల్సినవి అన్నీ కొనుక్కొని వెళ్తూ ఉంటాను. ఆల్మోస్ట్ ఇంకా వీళ్ళ షాప్లో మా ఇంట్లో కిచెన్ మొత్తం నిండిపోయింది. మా కిచెన్ మొత్తము ఏమైనా కొత్త మోడల్స్ ఏమైనా వచ్చాయనుకున్నాము. ఇది చూసారా? ఇది కూడా ఉంది, రాగి అనుకుంటా. ఇది కూడా మా ఇంట్లో ఉందండి. ఇది కూడా ఉంది. ఇది బియ్యం పాయసం చేస్తాను ఇందులో. తీసుకెళ్ళాను, కేజీన్నర ఉడికే తీసుకెళ్ళాను. ప్రసాద్ షాప్ అండి షాప్ పేరు. సో కొత్త మోడల్స్ ఏమున్నాయా అని మళ్ళీ వచ్చాము. ఇక్కడ ఇంకొత్త మోడల్స్ ఏమి లేవు, అందుకే
చెప్తా, ఒకటి నా వల్ల కాదు. మా ఇది వచ్చేమో 1120 రూపాయలు.
బిల్లు వేస్తున్నారు. చూసారా, బిల్లు వేస్తున్నారు.
ఈ బిర్యానీ పార్ట్ అని రేట్ ఎక్కువ ఉంటుంది.
మరి మందం లేదేందన్నా?
అంతకన్నా మందమేంది.
బిల్ మొత్తం
కొత్తలాగే అంటే బాడిపోయింది.
ఇది వచ్చేమో 1000 రూపాయలు.
నేను అన్నీ తీసి సెలెక్ట్ చేశాను. వాళ్ళు ఎంత ఏంటి ఎన్ని కేజీలు అని కౌంట్ చేస్తున్నారు మా వాళ్ళు.
ఇది వచ్చి 200.
ఇంకేమైనా కొత్తగా ఏదైనా నచ్చుద్దేమో అని చూస్తున్నాను. ఈ బకెట్ చూసారా? నేను ఈ బకెట్ చూపిస్తాను. ఇది సాంబార్ బకెట్, చాలా బాగుంది కదా. చిన్న బకెట చూపిస్తాను. ఇది సాంబార్ బకెట్ అండి. నాకైతే చాలా నచ్చేసింది. బాగుంది కదా బిందా. ఓ, ఈ సాంబార్ బకెట్ ఇంకా చాలా చిన్నగా ఉంది చూసారా? ఇది చూడు, ఇంకా చిన్నగా ఉంది ఇది. అయ్యో, సాంబార్ ఇంత చిన్నగా కూడా ఉంటాయా? అయ్యో, ఇది కొంచెం పెద్దగా ఉంది కదా. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నాము.